Okay sir.
కలియుగ వైకుంఠవాసుడైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామికి జరిగినటువంటి అపచారాన్ని ఏదైతే ప్రసాదం కల్తీ ప్రసాదం చేసి మరి మొన్న ప్రభుత్వం చేసినటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి అపచారాన్ని మన్నించమని క్షమాపణ వేడుకుంటూ ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయాలు మన నియోజకవర్గంలో ఎన్నున్నాయో అన్ని ఆలయాల్లోని కూడా ఈ ప్రక్షాళన కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఈవేళ మనం ఇరుపాకలో ఉన్నటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ ప్రక్షాళన కార్యక్రమాన్ని తీసుకున్నాం. మరి పూజలు చేస్తే ఆయన మన్నించమని చెప్పేసి ఇది చేయడమే కాకుండా నూట ఎనిమిది కొబ్బరికాయలు ఇక్కడ కొట్టడమే కాకుండా ప్రతి వెంకటేశ్వర స్వామి ఆలయంలోని కూడా మన నియోజకవర్గంలో పూజ అనంతరం కొబ్బరికాయలు కొట్టి ఆ కొబ్బరి నీళ్లతోటి వెంకటేశ్వర స్వామిని ప్రక్షాళన చేసేటటువంటి కార్యక్రమం కూడా తీసుకున్నాం. ఇక్కడతోటి దోషం అంతరించి మన రాష్ట్రం సుభిక్షంగా వెంకటేశ్వర స్వామి చల్లని చూపులతో ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాల్లో స్వచ్ఛమైనటువంటి ప్రసాదాన్ని ఇచ్చే అవకాశం మరి కలిగింది కాబట్టి వెంకటేశ్వర స్వామిని కోపం తగ్గించుకుని మమ్మల్ని అందరినీ కూడా ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని అందరినీ మీ చల్లని చూపులతో ఆశీర్వదించి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసేటటువంటి బాధ్యత తీసుకుని స్వామివారి యొక్క సన్ని ఇది నుంచి జరపాలి అని చెప్పేసి అని మనసావాచ కోరుకుంటూ ఆ స్వామిని మన్నించమని వేడుకుంటూ ఆ స్వామికి లక్ష మరి స్తోత్రాలు తెల్లి చెల్లించుకుంటూ సెలవు తీసుకుంటాం.
శుభతిథోః శ్రీమాన్ శ్రీమతః గోత్రః అశ్వమానసగోత్రోద్భవస్య భారద్వాజ పైడిపాల గోత్రోద్భవస్య వెంకటప్పారావు నెహ్రూ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మణీనామధేయస్య సౌభాగ్యవత్యాయుష్యాభివృద్ధ్యర్థం పైడిపాల గోత్రోద్భవస్య నవీన్ కుమార్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య లక్ష్మీస్య హరిపరమేశ్వర ప్రీత్యర్థం బలిజకోటి గోత్రోద్భవస్య దీప్తి శర్వానామధేయస్య ప్రవల్లికా నామధేయస్య సౌభాగ్యవత్యాయుష్యాభివృద్ధ్యర్థం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం నమస్కారం చేసుకోండి. చెప్పండి. స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ప్రసాద మన సమవర్తదాది తస్య త్వష్ట
స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు చేద్దాం. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి
జరుగుతుంది.
యదద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం.
కాయలు కాదండి, ఆ రాగి బిందెలు ఏంటి ఉన్నాయి? ఒకటే ఉందా?
బకెట్.
బకెట్ ఉంది బయట, బకెట్ ఉంది చూడు బయట.
శివాలయంలో ఉందా బకెట్?
మనకంట సంచిలో పట్టుకొచ్చి పెద్ద సంచి.
కాంతాయ కళ్యాణ శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవిందా వెంకటేశ్వర.
దా ఎర్ర చల్లరా.